మేము ప్రాణాలతో ఉండగా నువ్వు నీ చెడ్డ ఉద్దేశాలతో ఎప్పటికీ సఫలం అవ్వలేవు.
ఇలా అర్ధరాత్రి సమయంలో ఇతను మన ఇంటికి ఖచ్చితంగా దొంగతనం చేయాలనే వచ్చుంటాడు. దొంగతనం బయటపడిపోయింది. అందుకే అడ్డదిడ్డంగా మనసుకి తోచిన కథలు అల్లి చెప్తున్నాడు.
మరీ బాగుంది, దొంగ వచ్చి కొత్వాల్ని తిట్టినట్టు.
పైన కింద ముందు వెనక అన్ని వైపుల నుంచి తిడతాను తెలుసా?
అయ్యో అయ్యో,
అసలు ఏం చేస్తావు నువ్వు?
అయ్యో అయ్యో అమ్మా, అయ్యో అమ్మా, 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 ఆగమ్మా, అయ్యో ఆగమ్మా, ఆగమ్మా,
పరిగెత్తండి పరిగెత్తండి రా, పరిగెత్తండి.
అత్తయ్య,
అయ్యో ఆగమ్మా, ఆగు.
ఈ గురుదేవులకి అసలు ఏమైంది? వారేం మాట్లాడుతున్నారో తెలియడం లేదు. ఆయన ఏం విన్నారు? ఇంత రాత్రి సమయంలో ఆయన అసలు ఎందుకొచ్చారు?
అయ్యో, అసలే మంచి నిద్రలోంచి లేసేసరికి నా తలంతా నొప్పిగా ఉంది. దానికి తోడు నువ్వు ఇన్ని ప్రశ్నలు అడుగుతున్నావు. నాకెలా తెలుస్తుంది శారదా? నేను కూడా పడుకునే ఉన్నాను కదా.
ఈ ముసలోడు ఖచ్చితంగా దొంగతనం చేయడానికే వచ్చాడు. గుండప్ప, వెళ్ళు వెళ్ళు వంటగదిలో చూడు. అతను నా లడ్డూలైతే దొంగతనం చేయలేదు కదా? ఒకవేళ దొంగిలించి ఉంటే నేను ఇప్పుడే అతని సంగతి చెప్తాను. వద్దత్తయ్య, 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 బాగా చీకటి పడిపోయింది, రేపు ఉదయం వెళ్దాం.
అయ్యో అమ్మా, ఎక్కడికి వెళ్తున్నావు?
లామా, ఇక్కడ చూడు, ఇదేంటి? ఏం రాసుంది? అసలు ఏమీ అర్థం కావటం లేదు.
ఏది చూపించు. వెర్రి గుండప్ప, తిప్పి చదివితే ఎలా అర్థమవుతుంది? రామకృష్ణ, అస్సలాం అస్సలాం వాలెకుం. ఈ రోజు నుంచి సరిగ్గా 20 రోజుల తరువాత రానున్న అమావాస్య రోజు రాత్రి మొఘల్ సైన్య బలగం విజయనగరం మీద దాడి చేయడానికి వచ్చేస్తుంది. మీరు దక్షిణ ద్వారాన్ని తెరిచిపెట్టి ఏర్పాట్లు చేసుంచండి. అప్పుడిక అతి త్వరగా కృష్ణదేవరాయలు అంతమవుతాడు, మన విజయం సాధిస్తాం. ఆమీన్.
ఇదేం సందేశం?
హుజూర్, జహపన, మీరింకా పడుకోలేదా? చాలా చీకటి పడిపోయింది. చాలా ఆశ్చర్యంగా ఉంది. ఈ దేశపటంలో సుల్తాన్ బాబర్ గారికి నిద్ర పట్టకుండా చేసేది కూడా ఉందా?
వజీర్ మాలిక్, నిజానికి మేము విజయనగరం పేరుని ఈ పటం నుంచి తొలగించేంత వరకు నిద్ర మా కోసం బయట ఎదురు చూస్తూ ఉండాల్సిందే.
ఇలా అంటున్నందుకు క్షమించండి జహాపన, ఇక మీరు పడుకోండి. అసలైన నిద్ర దూరం అయ్యేది రామకృష్ణ పండితుడికి. రాబోయే 20 రోజుల తర్వాత వినాశనం జరుగుతుందని తెలిసి మొఘల్ సైన్యంలో ఒక భాగం మహల్ మీద దాడి చేస్తోంది. పైగా అతను మనకు సహాయం చేయాల్సి ఉంటుంది. ఈ విషయంగా మీరు అతన్ని భలే ఇరికించారు.
పక్షి సామర్థ్యం ఏమిటో తెలుసుకొని మేం వలపన్నాం. మాకు తెలుసు రామకృష్ణ పండితుడు చాలా తెలివైన వాడని. కాని ఈసారి మేము ఏవైతే దాణా వేశామో అది తన గొంతులో అడ్డం పడుతుంది. దాన్ని అతను మింగనూ లేడు, కక్కనూ లేడు.
జహాపన, ఈ వార్త తెలిస్తే విజయనగరంలో అల్లకల్లోలం మొదలవుతుంది. కానీ జహాపన, రామకృష్ణ పండితుడు మన వలలో చిక్కుకుంటాడు. కానీ 20 రోజుల తర్వాత ఏమిటి? అప్పుడు అందరికీ నిజం తెలిసిపోతుంది కదా.
వజీర్ మల్లిక్, ఈసారి మా ధ్యాసంతా ఆ పండితుడి మీదే ఉంది. ఒకవేళ ఆ పండితుడు ప్రాణాలతో ఉండి కారాగారం నుంచి బయటపడితే అప్పుడు విజయనగరం మీద విజయం సాధించడానికి అతనే మనకు అన్నిటికంటే పెద్ద ఆటంకం అవుతాడు. కానీ మేము అలా ఎట్టి పరిస్థితుల్లో జరగనివ్వం. వజీర్ మల్లిక్,
జహాపన,
ఒక సైనిక దళాన్ని బహమనీ రాజ్యం మీదకు పంపించాము కదా, అది ఎంతవరకు చేరుకుంది?
జహాపన, తమరు ఆజ్ఞాపించినట్టు మన సైన్యం బహ్మనీ సామ్రాజ్యం చేరుకోబోతుంది.
సైన్యాధిపతికి చెప్పండి, వాళ్ళని వెంటనే విజయనగరం వైపు బయలుదేరమని.
కానీ జహాపన, అది వాళ్ళు బహ్మనీ సామ్రాజ్యం వైపుకి.
నీకింకా అర్థం కాలేదు వజీర్ మల్లిక్. అది శత్రువుని మభ్యపెట్టడానికి ఒక పన్నాగం అంతే. సైన్యం యొక్క అసలు గమ్యం విజయనగరమే. ఆదేశాన్ని అమలు చేయండి. కేవలం మరో 20 రోజులు. 20 రోజుల్లో వేల కాంతులు వెదజల్లుతున్న ఈ వెన్నెల కూడా మా అసలు ఉద్దేశాలను వెతుకుతూ ఉండిపోతుంది. ఆ తర్వాత ఈ పండు వెన్నెల అంధకారంగా మారిపోతుంది. అప్పుడు మేము విజయనగరం మీద పూర్తిగా విజయాన్ని సాధించి ప్రశాంతంగా నిద్రని ఆలింగనం చేసుకు.
ఇన్షా అల్లా అలాగే జరుగుతుంది జహాపన.
విజయనగరం మీద ఆక్రమణ? మొఘల్ సైన్యం విజయనగరం వైపు వస్తుందా? ఇందులో ఖచ్చితంగా ఏదో పన్నాగం యొక్క దుర్వాసన వస్తోంది. ఇప్పుడే గురుదేవులు కూడా విచిత్రంగా ఏదేదో మాట్లాడారు. అనుకోకుండా ఈ రహస్య సమాచార పత్రం ఇక్కడ దొరకటం, ఇదంతా దేనికి సంకేతం?
సంకేతం ఏమైనా అయ్యుండొచ్చు రామా, కానీ సమస్యలు నీకే రాబోతున్నాయి. నాకిలా అనిపిస్తుంది. బహుశా ఈసారి నువ్వు తప్పించుకోవడం సాధ్యం కాకపోవచ్చు. అయ్యో భగవంతుడా!
నేను వెంటనే మహారాజు గారికి ఈ విషయం తెలియచేయాలి. పన్నాగాలు పన్నుతున్నారు మహారాజు గారికి విరుద్ధంగా, మొత్తం విజయనగరానికి విరుద్ధంగా.
అత్యవసర న్యాయగంట ఈ సమయంలోనా?
ఈ శబ్దం ఏంటి ఇంత రాత్రి సమయంలో ఇలా?
ఇది శబ్దం కాదు శారదా, ఇది అత్యవసర పరిస్థితిని సూచించే గంట. ఖచ్చితంగా ఏదో ఘోరమైన అనర్థం జరగబోతోంది. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
ఆచార్య, అంతగా ఏం అవసరం వచ్చిందని మీరు అర్ధరాత్రి సమయంలో అత్యవసర గంట మోగించారు?
పన్నాగం మహారాజా, ఘోరమైన పన్నాగం.
పన్నాగమా?
అతను రాజద్రోహి
ఎవరు
మహారాజా. అతను మీకు విజయనగరానికి విరుద్ధంగా చాలా పెద్ద పన్నాగం పన్నుతున్నాడు మహారాజా. విజయనగరం మీద ఆక్రమణ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నాడు.
ఎవరు చేస్తున్నారు ఆచార్య?
రామకృష్ణ పండితుడు.
ఆచార్య, ఏమిటిలా మీరు అర్థం లేని మాటలు మాట్లాడుతున్నారు? చూస్తుంటే మీరు నిద్ర మధ్యలో లేచి వచ్చినట్టున్నారు. బాగా చీకటి పడిపోయింది. రేపు ఉదయం మాట్లాడుకుందాం. శుభరాత్రి.
మహారాజా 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 మహారాజా, ఒక్కసారి మేం చెప్పేది పూర్తిగా వినండి దయచేసి.
చెప్పండి.
అదేమిటంటే మహారాజా, ఈరోజు ధనిమణి పాదుకలు సరిచేయిస్తున్నప్పుడు వాళ్ళకి ఒక ముఘల్ గూఢచారి కనిపించాడు మహారాజా. అతను వాళ్ళని ఇద్దరు ఇద్దరు తల్లులున్న వ్యక్తి గురించి అడిగాడు.
గురుదేవా, ఇద్దరిద్దరు తల్లులున్న వ్యక్తిని నేనే.
ఇద్దరు తల్లులున్న వ్యక్తి అయితే రామకృష్ణ పండితులు గారు.
అదే కదా మహారాజా.
ఆచార్య, ఎవరో అజ్ఞాత వ్యక్తి వచ్చి రామకృష్ణ పండితుని గురించి ధనిమణినేదో అడిగితే మీరేమనుకుంటున్నారంటే మన రామకృష్ణ పండితులు ఆ వ్యక్తితో కలిసి ఏదో పన్నాగం పన్నుతున్నారు అని. ఎందుకిలా హాస్యాలు ఆడుతున్నారు?
లేదు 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 మహారాజా, మేము ఈ పనికి మాలిన వాళ్ళు అంటే ధనిమణి మాటలు పట్టించుకోవడం లేదు మహారాజా. ఆ అజ్ఞాత వ్యక్తి మాకు కూడా మార్గమధ్యంలో కనిపించాడు. అవును మహారాజా, ఎందుకంటే మాకు అతని మీద ముందు నుంచి అనుమానంగా ఉంది. అందుకే మేము అతన్ని వెంబడించాం. వెళ్ళి చూస్తే అతను రామకృష్ణ పండితుని ఇంటికి వెళ్ళాడు. పైగా ఆ గూఢచారి రామకృష్ణ పండితుడితో ఏం చెప్పాడంటే, సరిగ్గా 20 రోజుల తర్వాత మొఘల్ సైన్యం విజయనగరం మీద దాడి చేయడానికి వచ్చేస్తుంది. ఎప్పుడైతే మొఘల్ సైన్యం విజయనగరం చేరుతుందో రామకృష్ణ పండితుడు దక్షిణ ద్వారం తెరుస్తాడు. ఇక ఆ తర్వాత విజయనగరం మీద ఆక్రమణ, మీ పరాజయం. పైగా మహారాజా, మేము ఇంకొకటి కూడా విన్నాం. మీరు పరాజయం పాలైన తర్వాత విజయనగరానికి కొత్త రాజుగా రామకృష్ణ పండితుడు గద్దెనెక్కుతాడు.
రామకృష్ణ పండితులా?
అవును మహారాజా.
విజయనగర రాజ్యం మీద దాడి చేయడానికి మొఘలాయులకి సహాయం చేస్తారా?
అవును మహారాజా.
అసంభవం. వారెందుకు ఇలా చేస్తారు?
ఈర్ష్య మహారాజా, చరిత్ర ఇందుకు సాక్ష్యం. ఈర్ష్య కారణంగా ఎన్నో పెద్ద పెద్ద రాజ్యాలు కూలిపోయాయి.
ఎవరిని చూసి ఈర్ష్య? మమ్మల్నా?
మిమ్మల్ని చూసి కాదు మహారాజా, మిమ్మల్ని చూసి కాదు, మా మీద ఈర్ష్య.
ఆచార్య, ఈర్ష్య అనేది ఎంతో తీవ్రమైన భావన. కానీ మాకు తెలిసినంతవరకు రామకృష్ణ పండితుడు మమ్మల్ని చూసి ఈర్ష్యపడ్డం లేదు.
మహారాజా, మీ హృదయం చాలా విశాలమైంది. మీ మనసులో మొత్తం అందరూ సమానమే మహారాజా. అందుకే మహారాజా, ఈ కారణం చేతే మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు. రామకృష్ణ పండితుని దృష్టి కేవలం రాజగురువు స్థానం మీద మాత్రమే ఉంది. అతను మా స్థానం అంటే రాజగురువు పదవిని దక్కించుకోవాలనుకుంటున్నారు.
అయ్యమని అస్సలు అర్థం కావట్లేదు. మన గురుగారి విషయాన్ని తప్పుదారులు ఎందుకు పట్టిస్తున్నారు?
అరే, గురువుగారికి బుర్ర వేడెక్కిపోయింది కదా. రామకృష్ణ పండితుడికి వ్యతిరేకంగా వచ్చిన అవకాశాన్ని పోగొట్టుకుంటారేంటి?
ఒక్క నిమిషం, నిజమే అనుకుందాము రామకృష్ణ పండితులు మిమ్మల్ని చూసి ఈర్ష్యపడుతున్నారని. కానీ వారు మరీ ఇంత మూర్ఖులు కాదు కదా విజయనగర రాజ్యం మీద ఆక్రమణ చేయించే ధైర్యం చేయడానికి.
దీన్నే అంటారు ఎవరు తీసుకున్న గోతులో వాళ్ళే పడడమని.
మహారాజా, కొంచెం ఆలోచించండి మహారాజా, ఆలోచించండి. మమ్మల్ని రాజగురువుగా ఎవరు నియమించారు?
మేమే నియమించాము ఆచార్య.
అందుకే కదా మహారాజా, రామకృష్ణ పండితుడికి అసలు శత్రువు మీరే అయ్యారు కదా మహారాజా. ఎందుకంటే మీరతన్ని రాజగురువుగా నియమించలేదు కదా.
అంటే మీరు చెప్పిన దానికి అర్థం ఇదే కదా ఆచార్య? రామకృష్ణ పండితునికి మీ పట్ల ఏదైతే ఈర్ష్యుందో అది ఇప్పుడు మా పట్ల ద్వేషంగా మారిపోయింది అంటారు. దాని ఫలితంగా ఇప్పుడు రామకృష్ణ పండితులు మా సింహాసనం కోరుకుంటున్నారు.
అవును మహారాజా, ఈసారి మీరు చాలా బాగా అంచనా వేశారు మహారాజా. 100% సరిగ్గా అంచనా వేశారు. ఇదే నమ్మకం ఒక తెలివైన రాజుకి తమ తెలివైన రాజగురువు మాటల మీద కూడా ఉండాలి. మహారాజా, మాకు తెలిసినంత వరకు మనం సమయాన్ని వృధా చేయడం మంచిది కాదు. రామకృష్ణ పండితుడు రాజద్రోహి. అతనికి త్వరగా కఠినమైన శిక్ష పడి తీరాల్సిందే. మహారాజా, మేము రామకృష్ణ పండితుణ్ణి గూఢచారితో సమాచారాలు చేరవేస్తుండగా ఒకేసారి పట్టుకోవాలనుకున్నాం. కానీ మేము ఒక పొరపాటు చేశాం మహారాజా.
ఏం పొరపాటు?
మహారాజా, రామకృష్ణ పండితుడు మేము గూఢచారి మాటలు అన్నీ వినటం చూసేశాడు. మహారాజా, రామకృష్ణ పండితుడు తన రహస్యాన్ని దాచిపెట్టడానికి ఈ పాటికి వస్తూనే ఉంటాడు. రాగానే అంటాడు, నేనేం చేశాను, నన్ను ఇరికించేస్తున్నారు మహారాజా, మీరతని మాటలు.
మహారాజా,
అదిగో చూడండి మహారాజా.
మహారాజా, విజయనగరానికి విరుద్ధంగా పెద్ద కుతంత్రం ఏదో జరుగుతోంది. విజయనగరం మీద దాడి జరగబోతోంది. ఈ రోజు నుంచి సరిగ్గా 24 రోజుల తర్వాత అమావాస్య రోజు రాత్రి. ఇది చూడండి. ఏమైంది మహారాజా? చదవండి.
మహామంత్రి గారు, దీన్ని చదవండి.
రామకృష్ణ పండితులు గారు, ఇందులో అయితే మీ పేరు రాసి ఉంది. పైగా ఈ పత్రంలో కూడా మీ పేరే సంబోధించబడి ఉంది.
నేను అదే ఆలోచిస్తున్నాను మంత్రి గారు. ఈ పత్రంలో నా పేరెందుకు రాసుంది? పైగా నన్నెందుకు సంబోధిస్తున్నారు?
చూసారా చూసారా మహారాజా, చూసారా? మేం చెప్పాం కదా, ఒక అపరాధి, ఒక మోసగాడు ఇలానే తన మాటని మార్చడానికి ప్రయత్నిస్తాడు.
అపరాధ, మోసగాడా? గురుదేవా, ఏమిటి మీరు మాట్లాడేది?
చాలు రామకృష్ణ పండితుడా, రాజద్రోహి.
మేం మీతో ముందే చెప్పాం కదా మహారాజా, ఈ మహాశయుడు ఇక్కడికి వస్తాడు, వచ్చి మన అందరి కళ్లల్లో మట్టి చల్లడానికి ప్రయత్నిస్తాడని. అలాగే మనం ఇతన్ని సందేహించకూడదని.
సందేహమా? నిజానికి ముందు నేను మిమ్మల్ని సందేహించాలి గురుదేవా. ఇంత రాత్రి సమయంలో మీరు మా ఇంటికి ఏ ఉద్దేశంతో వచ్చారు?
మిమ్మల్ని తప్పు చేస్తుండగా పట్టుకోవడానికి రామకృష్ణ పండితుడా రాజద్రోహి. మేమే స్వయంగా నిన్ను మీ ఇంట్లో చూశాం. ఆ ముఘల్ గూఢచారి నీకు సమాచారం అందజేస్తున్నాడు. నువ్వు ముఘల్ వాళ్లతో చేతులు కలిపావు. విజయనగరం మీద జరిగే ఆక్రమణ పన్నాగంలో ఒక భాగానివి. నువ్వు ఒక దేశద్రోహివి.
నేను చేతులు కలిపానా? నేను ఆక్రమణ చేయిస్తానా? గురుదేవా, మా ఇంటికి ఎవరూ రాలేదు, మీరు ధనిమణిలు తప్ప.
వచ్చాడు, మేం చూశాం, మా శిష్యులు చూశారు. మహారాజా, ఇక్కడ చూడండి మహారాజా, ఈ సమాచార పత్రాన్ని రామకృష్ణ పండితుడు మీకు తర్వాత తీసుకొచ్చిచ్చాడు. కానీ మేం మీకు ముందే నిజమేంటో చెప్పేశాం, ఆ గూఢచారి ఏం సమాచారం అందజేశాడు అని. మేము ఆ సమాచార పత్రాన్ని చదవనే లేదు మహారాజా. అంటే దీనికి అర్థమేమిటంటే మా శిష్యులు మేము మా కళ్ళతో ఏదైతే చూశామో, చెవులారా ఏదైతే విన్నామో అది నిజమే. అసలు నిజమేమిటంటే ఆ గూఢచారి రామకృష్ణ పండితుడికి సమాచారం అందజేశాడు.
గురుదేవా, ఏంటి మీరు మాట్లాడేది? నేనే స్వయంగా ఈ పత్రాన్ని తీసుకుని.
మహారాజా, దీనితో పాటు మాకు ఇంకొకటి కూడా అనిపిస్తోంది. ఈ రామకృష్ణ పండితుడు ఈ సమయంలో ఇక్కడికి ఎందుకు వచ్చాడు అంటే మీ తదుపరి పథకం ఏంటో తెలుసుకోవడానికి అనిపిస్తోంది. పైగా ఆ పథకం యొక్క సమాచారం శత్రువులకు చేరవేయొచ్చని, అది కూడా ఆక్రమణ చేయటంలో వారికి సులువుగా ఉండటానికి.
మహారాజా, నేను
చాలు మహామంత్రి గారు.
మహారాజా,
ఇప్పుడే ఈ క్షణమే ఈ రామకృష్ణ పండితుణ్ణి బంధించేయండి.
కానీ మహారాజా, మేమేం చెప్తున్నామంటే.
మేము విజయనగర సామ్రాట్ కృష్ణదేవరాయులం రామకృష్ణ పండితుణ్ణి దేశద్రోహిగా ప్రకటిస్తున్నాము. ఇక వీరికి ఉరిశిక్ష విధిస్తున్నాము.
తమరి ఆజ్ఞ మహారాజా. సైనికులారా,